శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS Attota Sirisha Chowdary గారు, RK BULLS పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జతగా ఆ! జక్కన్న గారి విజయ్ కుమార్ గారు ఇప్పుడు మొదటి స్థానంలో ఉన్న జతను దాటితే రెండు వేల రూపాయలు కన్సలేషన్, దాటితే వీళ్లకు, దాటకపోతే దేవస్థానం తరపున అన్నదాన కార్యక్రమానికి. ఇది లెక్క. ప్రకటించడం ఎవరనంటే ఈ విధంగా ప్రకటించవచ్చు. ఊరికే పేరు చెప్పించుకొని లెక్క దగ్గర పెట్టుకున్నది కాదు. ఆ! ఆహాహాహా! ఏయ్! కేక! జక్కన్న గారి విజయ్ కుమార్ గారు వారు నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్ ఈ జతకు. దాటితే ఆ రెండు వేలు కన్సలేషన్ అందజేస్తాడు, దాటకపోతే అన్నదానానికి దేవస్థానం తరపున డబ్బులు ఇచ్చినాడు మళ్ళా రెడీగా ముందే. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఏయ్!
ఏయ్! ఆహాహాహా! కేక. Right side Samarasimha, left side Don. Samarasimha Don ప్రదర్శనలో ఉన్నాయా? పిఆర్పల్లి హోటల్ బలరాం రైట్ సైడ్ లోది. ఆ! రెండు సంవత్సరాల నాడే ఆరు లక్షలకి కొన్నారు దాన్ని. ఆ! మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. పోసినారు కదా నా ఇందాకనే పోసినది అన్నా, చివరిలో అప్పుడేంట పోయినా నా లైన్ కనిపించలేదట. ఆ! ఏయ్! కేక హా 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 హా. ఏయ్! ఆహా హా హా హా. ఏయ్! ఆహా హా హా హా. బసవా బాహుబలి. ఏయ్! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ జత యజమానికి కూడా మొత్తం పదిహేడు ఎద్దులు ఉన్నాయి. RK BULLS అధినేత అక్కడ లెఫ్ట్ సైడ్ లో సారథ్యంలో వస్తున్నాడే ఆయనే రామకృష్ణ గారు, అత్తోట రామకృష్ణ చౌదరి గారు. మొత్తం పదిహేడు ఎద్దులు ఉన్నాయి ఇంటి దగ్గర. వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏయ్! ఆహాహాహాహా! ఏయ్! ఆ దిగ్గ సిక్స్ కొట్టినాడు పో. ఆహా!
అన్నా, నా చెప్పనా, సిగ్నల్ లేదన్నా ఇక్కడ. అది చక్రి లైవ్ పెట్టావా? బాద్షా ఓంగోలు బుల్స్ కొట్టిన ఆ పిల్లలు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
అయిపోతుంది, ఒక్క పాయింట్ కూడా లేదు. ఎయిర్టెల్
రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ముందరది సెకండ్.
పరిటాల శ్రీరామ్ గారు, రాప్తాడు నియోజకవర్గం, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారి జత పోటీలో ఉన్నాయా?
హైదరాబాద్ ఫస్ట్ హైదరాబాద్ ఫస్ట్. ఆర్కే లైన్లో పెట్టాలా?
భోజన అభయాంజనేయ స్వామి దేవస్థానం పక్కలో భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. కేకలు బసవా బాహుబలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎడ్ల యజమానులకు, పశుపోషకులందరూ కూడా భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాలను కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా భోజనం ఉంది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ కేక.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక హా హా హా. ఏయ్! ఏమది నూకబడలా ఐల్ల పైల్ల. డాక్టర్ రషీద్ రషీద్ బాషా గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, రుద్రవరం రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి రెడీగా. ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ! కేక హా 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 హా. ఏయ్! ఆహా హా! తగ్గేదిలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Fire, wild fire. Petrol లేకపోయినా మంట మండుతుంది ఆవులాంపల్లి ఆంజనేయ స్వామి. ఆ! ఆ! కేక ఆహాహాహా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పద పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదో రౌండ్లో ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా? కేక శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయా? భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? కేక.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం. నాలుగో స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఏయ్! మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు. ఆ ఒకటిన్నర కట్ట పుల్లు కట్ట. అంతేకాదు, ఆర్ఆర్ బుల్స్ దాటితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజు. ఈ జతకే వాళ్ళ దాటకపోతే అన్నదానానికి. జక్కన్న గారి గోపాల్. ఆహా, నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆ! కేక! ఆహా! ఆ! మూడు నిమిషాల సమయం. ఆహాహాహాహా! జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలా. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం లాగితే నాలుగో స్థానంలో రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి నూట ముప్పై రెండు అడుగులు లాగితే మూడో స్థానంలో. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే రెండో స్థానంలో, రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో, నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే రెండో స్థానం. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, అబ్బో, కేకలేలా జనాల్లో కేకలేస్తే పోతాయిగా. మీ రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆ ముప్పై సెకండ్లు ఇంకా పోవాలా. ఇరవై సెకండ్లు. అబ్బో, ఆహాహాహా, పది సెకండ్లు. ఐదు పదహైదో రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో సమయం పూర్తయినది.
కట్ అయిందా? కట్టగలేదా?
కన్సలేషన్
అరే
కట్ అయిందా?
అన్న RK BULLS పరిటాల శ్రీరామ్ గారు ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల అడుగులు. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు.
అలా దయచేసి ఎవరో బైక్ కీస్ వెళ్ళి నా దగ్గరనే తీసుకోవాలి బైక్ కీస్.